హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Ismart Anusha channel. ఈరోజు మన వీడియో చిక్కుడుగాయ కర్రీ అండి. ఇలా ఒకసారి నేను చూపించిన విధంగా చేసుకోండి, చాలా మంచిగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టెలోకి, చపాతీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. మంచి కాంబినేషన్ అయితే జొన్న రొట్టెలకి చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన ఇంట్లో గార్డెన్లో కాసిన చిక్కుడుకాయలే అండి. చెట్టుకు తెంపుకొని కూర చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా మన ఇంట్లోనే కాసిన కూరగాయలతో చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది కదండి. చూడండి, చిక్కుడుకాయలు మొత్తం హార్వెస్ట్ చేసుకొని చేసుకుందాం. ఇవి పీల్ చేసి మొత్తము మొత్తము చెక్కు తీసుకొని గిల్లి పెట్టుకోండి. ఇలా గిల్లి పెట్టుకొని ఉడకబెట్టుకోండి. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత నీళ్ళు ఉంచేసి పక్కన ఉంచేసుకోండి. స్టవ్ మీద బాండి పెట్టి నువ్వులు వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని రెండు టేబుల్ స్పూన్ ఎండు ఎండు కొబ్బరి పొడిని వేయించుకొని పక్కన తీసుకోండి. ఒక గిన్నెలోకి తీసుకొని చ చల్లారనివ్వండి. తర్వాత అదే బాండీలో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడెక్కాక ఒక ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకొని కొద్దిగా ఫ్రై అవనివ్వండి. కొద్దిగా ఫ్రై అయ్యాక ఆనియన్ని సన్నగా తరుక్కొని వేసుకోండి. ఒక ఆనియన్ వేసుకోండి. ఇలా ఆనియన్ ముక్కలు మగ్గిపోయాక ఇప్పుడు కరివేపాకు వేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆల్రెడీ చిక్కుడుకాయలు ఉడికిపోయాయి కాబట్టి ఫస్ట్ టమాటా వేసుకుంటే టమాటా తొందరగా మగ్గుతుంది. ఇలా ఒకసారి మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకొని ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇలా మగ్గిపోయాక ఇప్పుడు ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసేసుకోండి. మొత్తం వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అలా మగ్గనివ్వండి. ఇలా మగ్గిపోయే మగ్గిపోయేటప్పుడు ఇప్పుడు నువ్వులని ఎండు కొబ్బరిని మిక్సీ పట్టుకోండి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కకు తీసుకొని ఒక గిన్నెలోకి తర్వాత సరిపడా ఐదారు పచ్చిమిర్చి వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చిక్కుడుకాయ కూరని కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోండి. మొత్తము కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోండి. ఆల్రెడీ చిక్కుడుకాయలు ఉడికి ఉడకబెట్టుకున్నాయి కాబట్టి తొందరగా అయిపోతుందండి చిక్కుడుకాయ కర్రీ. ఇప్పుడు ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న నూగు పొడి, కొబ్బరి పొడిని వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకోండి చిక్కుడుకాయ కర్రీ. రోటి రొట్టెలోకి మాత్రం చాలా బాగుంటుంది. మంచి కాంబినేషన్, ట్రై చేసి చూడండి. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుందండి. చూడండి, మొత్తం మగ్గిపోయింది, తొందరగా అయిపోతుంది. ఇంకంతే అండి, స్టవ్ బంద్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా ఎలా టేస్ట్ వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.